Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అన్న నందమూరి తారక రామారావు గారికి భారతరత్న అవార్డు ఇవ్వాలని తెలుగువారి ఆత్మగౌరవం అధ్యక్షులు వైఎస్ చౌదరి పేర్కొన్నారు. బుధవారం నగర పరిధిలోని నర్తకి సెంటర్లోని అన్న ఎన్టీఆర్ ఎన్టీ రామారావు నూట రెండవ జయంతి సందర్భంగా పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగువారి ఆత్మగౌరవం అధ్యక్షులు వైఎస్ చౌదరి మాట్లాడుతూ, తాను రెండు వేల ఎనిమిది నుంచి ఎన్టీఆర్కి ఎన్టీఆర్ గారికి భారతరత్న అవార్డును ఇవ్వాలని పోరాటం చేస్తున్నానని, అదేవిధంగా ఎన్టీఆర్ గారికి భారతరత్న అవార్డుని కోసం చంద్రబాబు నాయుడిని, బాలయ్య బాబుని, రాష్ట్రంలో నందమూరి కుటుంబ సభ్యులందరినీ కలవడం, వారి చేత సంతకాలు సేకరణ చేయాలని ఆయన అన్నారు. ఎన్టీ ఎన్టీఆర్ గారికి జనవరి పద్దెనిమిది మరియు ఇరవై ఎనిమిది తేదీన మాత్రమే ఎన్టీ ఎన్టీఆర్కి భారతరత్న అవార్డు ఇవ్వాలంటూ తెలుగు తెలుగుదేశం పార్టీ నాయకులు స్మరిస్తున్నారు అని అన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్ చౌదరి, మాది తెలుగువారి ఆత్మగౌరవం ఆర్గనైజేషను. నన్న అన్న నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతి సందర్భంగా nellore నర్తకి సెంటర్లో అన్నగారికి పూలమాలేసి నివాళులర్పించడం జరిగింది. మేము రెండు వేల ఎనిమిది నుంచి ఎన్టీఆర్ గారికి ఒకటే ఒకటి డిమాండ్ చేస్తున్నాము, అన్న నందమూరి తారక రామారావు గారికి భారతరత్న అవార్డు ఇవ్వాలని చెప్పేసి మేము రెండు వేల ఎనిమిది నుంచి nellore లో సంతకాల సేకరణ కార్యక్రమం చేశాము. చంద్రబాబు నాయుడు గారికి వినతి పత్రం ఇచ్చాము, నందమూరి ఫ్యామిలీ బాలయ్య బాబుకి వినతి పత్రం ఇచ్చాము. వాళ్ళు సరే అన్నారు. కానీ మన నందమూరి నంద నందమూరి తారక రామారావు గారికి భారతరత్న అనేది జనవరి పద్దెనిమిదో తేదీన, మే ఇరవై ఎనిమిదో తేదీన మాత్రమే అన్న నందమూరి తారక రామారావు గారిని తెలుగుదేశం పార్టీ నాయకులు గారిని అందరూ తలుచుకుని భారతరత్న అవార్డు ఇవ్వాలని చెప్పేసి ఒక ప్రపోజ్ ప్రపోజ్ చేస్తున్నారు. దాని గురించి మర్చిపోతున్నారు. అది అందుకని చెప్పేసి అన్న నందమూరి తారక రామారావు గారికి భారతరత్న అవార్డు ఇవ్వాలని చెప్పేసి మేము తెలుగువారి ఆత్మగౌరవం తరపున నారా చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తూ రేపు వచ్చే సంవత్సరం రెండు వే నూట మూడో సంవత్సరంలో మేము అన్న నందమూరి తారక రామారావు గారికి భారతరత్న అవార్డు ఇవ్వాలని చెప్పేసి కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని మేము స్టార్ట్ చేస్తామని చెప్పేసి మీడియా పరంగా తెలియజేస్తున్నాం.
నమస్కారం, నా పేరు గాలి శ్రీధర్, ఎన్టీఆర్ గారి అభిమానులు. ఈరోజు యావత్ తెలుగు ప్రపంచం అందరికీ కూడా ఎన్టీ రామారావు గారి నూట జయంతి శుభాకాంక్షలు. తెలుగుదేశ ప్రజలకి, తెలుగు జాతికి ఔన్నత్యాన్ని కాపాడినటువంటి యుగ పురుషుడు మన అన్న ఎన్టీ రామారావు గారు. ఈరోజు వారి నూట రెండవ జయంతి సందర్భంగా nellore నగరంలో వారి యొక్క జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇది జన్మదిన వేడుకలు జరుగుతున్నప్పటికీ ఆయనకి అభిమానుల తరపున భారతరత్న ఇవ్వాలని చెప్పి ఒక పెద్ద డిమాండ్ని మేము గత కొన్ని సంవత్సరాలు విన్నవిస్తున్నాం. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క మేము చెప్పిన విజ్ఞప్తిని మేరకు ఆయనకి యుగ పురుషుడు కాబట్టి తెలుగు ప్రజల సత్తా చాటిన యుగ నాయకుడికి అతి త్వరగా భారతరత్న ఇవ్వాలని మేము వారికి విజ్ఞప్తి చేస్తున్నాం.